Audio Jungle. Kotananduru పరిసర గ్రామ విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు శుభవార్త. నూతనంగా ప్రారంభించిన మన మదర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. జనవరి 7వ తారీఖున డిఎస్సి వ్రాయు అభ్యర్థుల కొరకు మన మదర్ కోచింగ్ సెంటర్ నందు ఫ్రీ డెమో క్లాసులు నిర్వహించబడును. తెలివైన వారి నిర్ణయం మన మదర్ కోచింగ్ సెంటర్ ఎంపిక. మా ఫోన్ నెంబర్ 7816007454.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ విస్తృత స్థాయి పర్యటనలు చేస్తుంది. తుని నియోజకవర్గంలో జిల్లా ఉపాధ్యక్షులు ప్రగడ చక్రరావు, నియోజకవర్గ కో కన్వీనర్ లాలం లోవరాజు పార్టీని బలోపేతం చేసే దిశగా నియోజకవర్గంలో సభలు నిర్వహిస్తూ ఎన్ఎస్ వెంకటనగరంలో ఎక్కువ మంది పార్టీలో చేరేందుకు మక్కువ చూపడంతో సభ ఏర్పాటు చేసి బీజేపీ పార్టీ యొక్క విధానాలను ప్రజలకు తెలియచేసి వారిని ఆకర్షితులయ్యే విధంగా పార్టీలో చేర్చుకున్నారు. పార్టీలో చేరిన వారు వీర వరహాలు, లోకాదేవుడు, యాదగిరి తమ్మారావు, లోకానాని బీజేపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో తొండంగి మండల ప్రెసిడెంట్ పేదాల రమణ, జిల్లా మోర్చా అధ్యక్షులు బొట్ట ధనలక్ష్మి, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు దాడి జమీల్, తటపర్తి బాబురావు, ప్రగడ ఈశ్వరరావు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆ రకమైన ఇబ్బందులు మనం ఖచ్చితంగా మనం ఎదుర్కోవచ్చు. అది ఇబ్బంది ఏం లేదు.
పైకి వచ్చి.
ఇట్లా ఇది జాతీయ దేశం కోసం ఏదైతే ఉందో ఆ దేశం కోసం సంబంధించి వ్యవహారం మనం ఏం ఆలోచిస్తాం? మనకేముందిరా, మనకేముంది? మీరు చదువుకున్నారు, ఉద్యోగం చేశారు. దేశం కోసం పనిచేసేటువంటి కార్మికుడు కానీ, కర్షకుడు కానీ, లేకపోతే మన రైతు కానీ, మనం మామూలుగా ఆలోచిస్తే పొద్దున్న లేకపోతే మన పొలంలోకి వెళ్ళిపోతే మన గొడవ అయిపోతాం. ఈ దేశం మొత్తం అంతా కూడా ప్రపంచంలో అద్భుతమైన దేశంగా జరగాలని ఆలోచనతో మోడీ ఉన్నారు. మోడీ గారు ఏదైతే ఆలోచిస్తున్నారో మనం చూసాం ఇప్పటి వరకు. 30 ఏళ్ళు 20 రాజకీయాలు చూసాం, రకరకాల రాజకీయ ఇబ్బందులు ఉన్నాయి. కులం పేర్లు కొంతమంది ఉన్నారు, లేకపోతే పార్టీ పేర్లు కొంతమంది ఉన్నారు, ఏ రకరకాలు జరుగుతున్నాయి. ఎంత మంచి జరిగింది, ఎంత జరిగిందో మనకు తెలుసు. అది మన ప్రస్తావన మనకు అనవసరం. కాబట్టి కొత్తగా ఆలోచించి కొత్తగా కొత్త విధానంలో వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలోనూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. ఏమైందంటే మన టైం ఇచ్చుకుంటే మనం ప్రయత్నం చేయాలని కాబట్టి అందరూ ఒకసారి మాట్లాడుకున్నాం. ఒకరోజు ఇక్కడికి రావడం, లేకపోతే కార్యాలయం పెట్టుకోవడం ఇక్కడే పెట్టుకున్నాం.
ఆదివారం.
రేపు శోభాయాత్ర ఉంది. రేపు గుడిలో
ఖాళీ ఉంటే మధ్యాహ్నం
శోభాయాత్ర ఉంది.
ఆదివారం.
ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకి తుని అక్కడ ఆదివారం స్టార్ట్ అవుతుంది.
వస్తాం.
శోభాయాత్ర
కంపల్సరీగా అటెండ్ అవ్వండి.
దీంట్లో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొండి ఫస్ట్.
మీరు ఆర్ఎస్ఎస్ రమ్మని మేము కూడా వస్తున్నాం.
మీకు అవకాశం ఉంది. అందరూ ఉంటారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఇంకా బాధ్యతలు చెప్తారు. దాని తర్వాత మన తీవ్రదాన్ని బట్టి, మన పరిస్థితిని బట్టి అప్పుడు.